హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఇక్కడనైతే మటన్ కూర చేస్తానండి. నేను ఎట్లా చేసుకుంటానో అదే వీడియో చేసిన. ఇక్కడ మసాలాలు వేసి అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టుకొని చేస్తానండి. అదే వీడియో వచ్చి, నా వీడియో కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మటన్ అయితే ముందే కడిగి పెట్టుకున్నాండి. ఒక గిన్నెలో వేసి పసుపు వేసుకుంటున్నా. అదే మిక్సీ పట్టిన అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. 2 స్పూన్లు కారం వేసుకున్నాండి. సరిపోను ఉప్పు, తర్వాతకి సరిపోకుండా చూసుకొని వేసుకోవచ్చులే అన్నట్టుగా అట్లా వేసిన. అన్నీ కలిపి ఇట్లా కలుపుతానండి. అన్నీ ఇట్లా కలిపి తాలింపు వేస్తే మంచిగా నూనె పట్టిద్ది, అన్నీ ఒకేసారి పడతాయి ముక్కలకి. అందుకోసం ఇట్లా కూడా చేసుకుంటాను నేను అప్పుడప్పుడు. మామూలుగా తాలింపు వేసి అన్నీ వేసుకొని చేస్తా, ఇట్లా అన్నీ కలిపి ఒకేసారి వేసి చేస్తానండి. అట్లా వీలైతే అట్లా చేసుకుంటా. ఇక్కడనైతే గిన్నె పెట్టి నూనె అయితే పోసుకుంటానండి. తాలింపు గింజలు కూడా వేస్తాను నేను, కూరలు ఏ కూరలైనా వేస్తా. కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ. ఇక్కడనైతే అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసిండండి. ఇక్కడ తాలింపులో కూడా పసుపు వేసుకుంటానండి. పసుపు, కొత్తిమీర, పుదీనా అనేసి మటన్ వేసుకుంటున్నా. ఇక్కడనైతే కూర చేసుకుంటూనే గిన్నెలు రుద్దుతానండి. గిన్నెలు నైట్ అయితే రుద్దలేదు, నేను లేను ఇంట్లో, ఊరు వెళ్ళిన. అందుకోసమే గిన్నెలు ఉంటే వంట చేసుకుంటూనే గిన్నెలు కూడా రుద్దినండి. ఒకేసారి 2 పనులు అయిపోతాయి కానీ ఇట్లా పని చేసుకుంటానండి. ఓకేనా? నా వీడియోని చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి. నేను లేచిందే లేటుగా, ఊరెళ్ళి వచ్చినగా లేటుగా లేచిన. ఇంకా ఈ పనులు చేసుకుంటా టీ ఒకటి పెట్టుకొని తాగిన. వంట మొదలుపెట్టి గిన్నెలు రుద్దుతానండి. కొంచెం నీరసంగా ఉన్నది, అన్నం కూర వండుకొని తినొచ్చులే అన్నట్టుగా టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇక్కడ కూర కూడా అవటానికి వచ్చింది. ఇక్కడ గ్యాస్ కాడ అంతా నీట్గా చేస్తాను.
అన్నం ముందే వండి పక్కకు పెట్టినండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకొని, కొంచెం ఎసరు పోసుకొని ఉడకబెట్టుకోవడమే. ఇంకా కొత్తిమీరను పుదీనా వేసుకొని దించి పక్కకు పెట్టుకోవడమే అండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఉంటా, బాయ్.